ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నేను వంకాయ బంగాళదుంప కోడిగుడ్డు పులుసు చేస్తున్నానండి. అయితే నేను వంకాయ ముక్కల్ని కోసి ఇగోండి ఇలా బారుగా కట్ చేసుకున్నానండి. ఒక మూడు బంగాళదుంపలు తీసుకున్నాను. నెక్స్ట్ ఏమో ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నాను. ఒక రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరకాయలు, టమాటాలు అయితే ఇంకా కట్ చేసుకోలేదండి. మూడు టమాటాలు తీసుకున్నాను. ఒక ఫోర్ ఎగ్స్ తీసుకున్నానండి. ఎగ్స్ అయితే నేను బాయిల్ చేసేసి ఘాట్లు పెట్టేసుకున్నానండి. కర్రీ ప్రిపరేషన్ చూద్దాం ఫ్రెండ్స్. ఇంకోండి ఆయిల్ వేసానండి కర్రీకి సరిపడా, కొంచెం పసుపు వేసానండి. ఎగ్స్ వేసేసుకుందామండి. దీంట్లోనూ ముందు ఎగ్స్ ఫ్రై చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే అండి, ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయినాయి కదా ఫ్రెండ్స్, తీసేసుకుందామండి. ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయినాయి, తీసేసుకున్నానండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసేసుకున్నామండి. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఓకే అండి, ఉల్లిపాయ ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసుకున్న టమాటాలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం మగ్గించుకుందాం. అండి టమాటా మగ్గింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే అండి, వంకాయ ముక్కలు అన్నీ వేసేసాను కదండి. ఇవి కొంచెం బాగా మగ్గాలి ఫ్రెండ్స్. వంకాయ ముక్కలు మనకి వంకాయ ముక్కలు మగ్గేదాకా మనం మూత పెట్టేసుకుందామండి. ఓకే అండి, ఇంకోండి వంకాయ అయితే బాగా మగ్గిందండి. మనం ఇప్పుడు దీంట్లో కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలను కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇవి కూడా కొంచెం ఫ్రై అయ్యేదాకా మనం మూత పెట్టేసుకుందామండి. ఓకే అండి, బంగాళదుంప కూడా బాగా మగ్గిందండి. వంకాయ కూడా చూసారా ఫ్రెండ్స్, బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లో మనం రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుందామండి. కర్రీలో కలిసే వరకు కలుపుకుందాం ఫ్రెండ్స్ మనం. ఓకే అండి, కారం బాగా కలిసింది కదండి. దీంట్లో చింతపండు పులుసు వేస్తున్నానండి. కొంచెం చింతపండు పులుసును కొంచెం వాటర్ వేసుకుందాం ఫ్రెండ్స్, సరిపోతుందండి. దీంట్లో లాస్ట్ అండ్ ఫైనల్లో కొత్తిమీర వేసుకుందామండి కొంచెం. తర్వాత ఇందులో మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా ఫ్రెండ్స్ ఎగ్స్, అవి కూడా వేసేస్తున్నానండి.
ఓకే అండి, పులుసు అన్నాను కాబట్టి ఒక టెన్ మినిట్స్ అయితే మనకి కర్రీ అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుందండి కర్రీ ఇలా వండుకుంటే. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ కర్రీ అయితే అయిపోయిందండి. ఆఫ్ చేసుకుని నేను పక్కన పెట్టేసాను కూర. ఓకే అండి, వంకాయ బంగాళదుంప కోడిగుడ్డు పులుసు ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.